Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో ఇందిర సౌర గిరి జల వికాస పథకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజ నరసింహ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, స్థానిక ప్రజలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 12,600 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ పథకం గిరిజన రైతులు పోడు భూములను సస్యశ్యామలం చేయడంతో పాటు వారికి స్థిరమైన ఆదాయాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద రాష్ట్రంలోనే 2.30 లక్షల ఎస్టీ రైతులకు అటవీ హక్కుల చట్టం ద్వారా 6.69 లక్షల ఎకరాల భూమిలో ఉచితంగా బోర్ల త్రవ్వకం, సోలార్ పంపు సెట్లు, సౌర విద్యుత్ సదుపాయం అందించనున్నారు. ఒక్కో యూనిట్కు 6 లక్షల వ్యయంతో 100% సబ్సిడీ అందజేయడం ఈ పథకం ప్రత్యేకత. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశంలోని ఆదర్శంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. నెక్స్ట్.
సిటీ వాళ్ళను ఎవరు ఈడ మన ఎస్పీటీఎల్ ముషరాఫ్ ఇక్కడ
సార్, ఈ సోలార్కి సార్ పిండి గిర్నీకి మిగతా వాటికి కూడా వాడుకోవచ్చు.
అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఏందని చేయొచ్చు.
ఆ ప్రొవిజన్
ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చంపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి. అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి. రెండోది, ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళ వ్యవసాయానికి సరిపోను 3,000 నుంచి 5,000 ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానెల్స్ డిజైన్ చేయాలి. మొత్తం subsidy, cross subsidy, matching grant అంతా బట్టి సార్ మీరే చూసుకోవాలి. ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు. మీరు ఆ మోటార్ తీపియాలి, ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి, మళ్ళీ మీరు ఇది ఇచ్చి అది అడిగారు కానీ మీరేం అడగకారు. వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమైనా అమ్ముకుంటే అమ్ముకుంటారు, ఉంచుకుంటూ ఉంచుకుంటారు. మీరు మాత్రం మొత్తం లిస్టు తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా? పంప్ సెట్లు ఎన్ని రోజులలో, 3 నెలలు వేయగలమా? ఎంత 3 నెలలు చేయగలమా?
బోర్ పడేదాన్ని బట్టి సార్, ఎన్ని బోర్లు పడతాయి?
ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, బోర్ ఉంటేనే పంప్ ఉంది, మోటార్ ఉంది వాళ్ళకు. ఇప్పుడు ఆల్రెడీ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు, బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా.
3 మంత్స్
ఏం శరత్,
3 మంత్స్ ఖచ్చితంగా మేము ముగ్గురు చేపిస్తాం.
100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరూ లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి 100 రోజుల్లో మొత్తం. అన్న స్పెషల్గా ఒకరిని డెప్యూట్ చేయి, ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు. ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి, సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు. దీంట్లో వ్యవసాయానికి సోలార్ వాడుకోవడం కాదు, ప్రతి కుటుంబానికి 3 నుంచి 5 వేల ఆదాయం ఎట్లా రావాలో మీరు డిజైన్ చేయాలి. దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి. మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి. దీన్ని పైలట్ కింద అంటే మేము మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద అచ్చంపేటను తీర్చిదిద్దండి. దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి.
వాళ్ళకి ఇంట్లో అవకాశం ఉండదు.
ఇంటికి ఇస్తే ఇంకా మంచిది. ఇల్లు కూడా అగ్రికల్చరు, డొమెస్టిక్, వాళ్ళకి ఆదాయం కూడా రావాలి. నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు, ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది. నెల నెల 3,000 నుంచి 5,000 ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో, బ్యాంకులో పడ్డాయి అనుకో, వాళ్ళకి అది కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, కరెంట్ అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా, మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు. మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు. ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని దీనికి ఒక ఇది అయిపోయే వరకు 100 రోజులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేయన్న, దీనికి ఒక ఆఫీసర్ని ఎవరైనా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా, ఒక డెప్యూట్ చేయండి, ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు. సంతోషమా మీకు అందరికీ? అన్ని సంఘాల అల్వేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు.
Sir
ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు, కింద ఏం చెప్పాలో వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం అచ్చంపేటలో వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి, సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గరకు పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు లిటరేచరు గూడాలలో పాంప్లెంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇవ్వండి. మీరు ఫ్రీగా తిప్పుకొని ఇచ్చేయకండి. ఏమంటున్నా అన్న, ఏదన్నా ఆనరోరియం
okay sir.
చేసి చేయరు. డిగ్రీ అందుకే
పీటీ కూడా అయిపోయింది సార్. పీటీగా చేసిన sir, PT sir.
Degree చదివితే చాలు, ఇంకేమున్నది, చదువుకున్నది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలో ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి.
Thank you sir.
అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతా ట్రైనింగ్ ఇవ్వడానికి.
Okay sir, మా thank you sir.
Nallamala ఫారెస్ట్లో కూడా ఉన్న వాళ్ళందరి చెంచులకు మన వాళ్ళందరికీ ఇప్పుడు ఎంబడే చేస్తారమ్మా. సారేమో నల్లమల కాడికి ఆలోచన చేసి వచ్చి నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి.
సరే సార్.
సరేనా?
సార్, ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ లేట్ అవుతుంది సార్, అది కూడా చూడండి సార్.
చేస్తాం తల్లి, అది కేంద్రం అక్కడి నుంచి కొంత వచ్చేది ఉన్నది, అది చేస్తాం.
ఉపాధి పని డబ్బులు కొద్దిగా అది కూడా చూడండి సార్.
ఒకటి సార్, మాకు గూడెం మాకు సపరేట్గా ఉండాలి సార్. మా అవన్నీ కలిసి ఉన్నాయి. మా గూడెం మాకు సపరేట్గా కావాలి.
చూస్తాం తల్లి, చూద్దాం అట్లా.
కాలనీగా ఉండాలి సార్ మాకి
ల్యాండ్ ఇప్పుడైతే ఇండ్లు ఇస్తాము, ఆ ఇండ్లు ఎట్లా కట్టుకోవాలో ఆలోచన చేసుకోరు.
సార్, అది కూడా ఖచ్చితంగా చేయండి సార్, మీరు ఇంకా రుణపడి ఉంటాం సార్.
ఏం తల్లి ఏమో చెప్తుంది, ఇట్లా ముందరికి రా. ఏం పేరు నీ పేరు? లింగమ్మనా? ఏం లింగమ్మ, ఏం సంగతి?
మా అమ్మ
సార్, ఇండ్లు వచ్చినాయి అందరికీ, కానీ ఇండ్లు ప్లాట్లు దొరుకుతలేవు సార్.
మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి, ప్లాట్లుగా ప్రభుత్వం దగ్గర భూమి తక్కువైపోయింది, మరి ఉన్నదే మీకు పొలానికి ఇస్తుంది.
చిన్న అవి ఇండ్లు బజార్లు, చిన్న చిన్న బజార్లు, చిన్న చిన్న ఇండ్లు అయినాయి. అందులో ఎవరు అమ్మడం లేదు. మాకు ప్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. మరి మీకు స్థలాలు చూసుకోండి, పైకి పంపించాలని అంటే స్థలాలు లేవు, ఎవరు అమ్ముతలేరు సార్. మరి ఎస్సీ వాళ్ళకి
ఓకే. ఈ ఆదివాసీలకు చెంచుల కాడికి మాత్రము ఏమన్నా స్పెషల్గా ఏదన్నా చెంచులది ఏదన్నా సీతక్క, ఈ చెంచుల మందం ఏం చేయాలో ఒకసారి చూసి ప్లాన్ చేయరు.
కానీ మా చెంచోళ్ళ వరకు.
ఏదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా స్కీమ్ పెట్టించేద్దాం. Okay okay
మీరు కలవకుంటే మా సీతక్కని అడుగుదామని.
okay okay. కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది, నన్ను కాదు మళ్ళా.
మీ దగ్గరికే సార్, సార్ నుంచి మేడం దగ్గరికి వెళ్దామని అనుకున్నాం.
మంచిదమ్మా, పండి. వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ? ఇంట్లో సార్ ఇక్కడనే ఉన్నాడు, ఇంట్లో ఇచ్చే సార్ అడగాల్సింది సీతక్కని, ఇవ్వాల్సింది ఈ సారు. 10 రోజులలో మీకు అందరికీ మన చెంచులు ఎంతమంది ఉన్నారో అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది, సరేనా?
సరే సార్, సరే సార్,
మళ్ళీ వస్తా వచ్చే సంవత్సరం. మళ్ళీ ఈ డ్రిప్ ఎట్లా బతికిచ్చిరో, ఎట్లా చేసిరో, ఎంత పెంచిరో తోట అంతా చూడడానికి వస్తా.
సరే సరే సార్.
కలెక్టర్ డేట్ రాసి పెట్టుకొని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళీ నా ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టుర్రి. ఈ సార్ వాళ్ళ.